ఇక రేవంత్ పైన క్రమశిక్షణా చర్యలు తీసుకోండి, మల్లికార్జున ఖర్గేకు హరీష్ రావు బహిరంగ లేఖ. రాష్ట్ర వ్యవహారాలను చూసి చూడనట్టు వదిలేస్తున్నారు, ప్రతిపక్ష ఎమ్మెల్యేల పైన దాడులు, అధిష్టానం తీరును ధృతరాష్ట్రుడితో పోల్చినటువంటి హరీష్ రావు. ఇక ఇప్పుడు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారయ్యా? పట్టించుకోరు. నేను చెప్తా ఒక ముచ్చట. ఇప్పుడు నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి, నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటిదయ్యా అంటే ఒకటి కర్ణాటక రాష్ట్రము, ఇంకొకటి తెలంగాణ రాష్ట్రం. ఈ రెండు రాష్ట్రాలు మాత్రమే అధికారంలో ఉన్నాయి. ఇక్కడ కర్ణాటక గురించి మాట్లాడదాం ఫస్ట్. ఎందుకు రేవంత్ రెడ్డిని పట్టించుకోవట్లేదు కాంగ్రెస్ అధిష్టానము, ఆయన ఏం చేసినా ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే, ఇప్పుడు కర్ణాటకలో సిద్దిరామయ్య వర్సెస్ డీకే శివకుమార్ నడుస్తూ ఉంది. సిద్ధరామయ్య వర్సెస్ డీకే శివకుమారు నడుస్తూ ఉంది. ఇప్పుడు డీకే శివకుమార్ ఏం చెప్తాను, ఇప్పటికే పార్టీ కోసం ఆయన దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఎవరు? డీకే శివకుమార్. నన్ను సీఎంను చేయండి, నేను మీకు ఈ నాలుగు రాష్ట్రాలకు కావాల్సినటువంటి ఫండింగ్ మొత్తం నేనే చేస్తా అని చెప్పేసి డీకే శివకుమారు అధిష్టానానికి అల్టిమేటం ఇచ్చిండు అల్టిమేటం ఇచ్చిండు. అయితే డీకే శివకుమార్ని సీఎం చేస్తేందుకు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అనుకూలిస్తలేదు పరిస్థితి. ఎందుకంటే లింగాయత్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సిద్ధరామయ్య బలమైన సామాజిక వర్గం కాబట్టి ఆయన దింపేసి డీకే శివకుమార్ను కనుక ఇక్కడ సీఎం చేసిరనుకో మొత్తము అతలాకుతలం అవుతుంది, మొత్తము అలజడి వస్తుంది కర్ణాటక రాష్ట్రంలో. సో కాబట్టి ఆ అలజడిలో కనుక బీజేపీ జొర్రిందనుకో మొత్తానికి అధికారం మీకుతుంది, మొత్తం ఆగమాగం అవుతుంది. దానికి తోడు ఇప్పుడే వాల్మీకి స్కాము, ముడా స్కామ్, అదేనా ముడా స్కామ్ ఒకటి, భూములకు సంబంధించినటువంటి స్కాము, ఇట్లా స్కామ్లమయం అయిపోయింది మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో. Karnataka Congress మొత్తం స్కామ్లమయం అయిపోయింది. ఈ టైంలో కనుక సిద్ధరామయ్యని దింపేసి డీకే శివకుమార్ నాడు ఎక్కించినాం అనుకో మొత్తం అలజడి స్టార్ట్ అవుతుంది. బలమైన సామాజిక వర్గం సంబంధించినటువంటి లింగాయత్ సామాజిక వర్గం సంబంధించినటువంటి సిద్ధరామయ్యని దింపేసి డీకే శివకుమార్ని ఎక్కిస్తే ప్రభుత్వం లోపల పార్టీ మీద కూడా వ్యతిరేకత వస్తుంది. కానీ డీకే శివకుమార్ నన్ను సీఎం చేస్తే తప్ప నేను పైసలు ఇయ్యను, ఒక్క రూపాయి కూడా ఇయ్యను, ఇప్పటికే చాలా పైసలు ఇచ్చిన మీకు చాలా ఎక్కువ అయిపోయింది, ఇంకా ఇయ్యను అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్పేసిండు క్లియర్ కట్గా చెప్పేసిండు. సో దాంతో డీకే శివకుమార్ మీద కర్ణాటక రాష్ట్రం నుంచి రూపాయి వచ్చేటువంటి అవకాశాలు లేవు. ఇక కర్ణాటక రాష్ట్రం నుంచి ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు సంబంధించినటువంటి పైసలు వచ్చేటువంటి అవకాశాలు లేనే లేవు. సో కాబట్టి ఆశలు వదిలేసుకోరు కర్ణాటక మీద. ఇక మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఇక తెలంగాణ రాష్ట్రం ఒక బలమైనటువంటి రాష్ట్రం ఆర్థికంగా. సో కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం ఫోకస్ మొత్తము తెలంగాణ రాష్ట్రం మీదనే ఉన్నది, ఈ కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ అధిష్టానం మొత్తం. ఇక దానికి తోడు మన అన్నగారు అద్భుతంగా చెప్తా ఉన్నారంట, ఏ ఆయన లేకపోతే ఆయన నేను చూసుకుంటా, ఆయన నేను కాదు ఆయన నాది కలిపి నేనే ఇస్తా అని చెప్పేసి బాగా పొంగనాలు కొట్టి వచ్చిండంట.
పొంగనాలు కొట్టేసరికి అందుకే ఈయన ఏం చేసినా కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పలంగా అరే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నారో, ఎక్కువ చేస్తున్నావు, ఆగం చేస్తున్నావు పార్టీ అని చెప్పేసి ఏమైనా మాట్లాడితేమా ఈ వచ్చే సంచులు రావు మాకు. అందుకనే మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ కర్ణాటక నుంచి ఒక్క రూపాయి వచ్చేటట్టు అవకాశం లేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రం నుంచే మొత్తం ఎన్నికల ఫండ్ మొత్తం పోవాలి. కాబట్టి ఇప్పుడు ఎంత తెలుసా బిల్డర్ల కాడ నుంచి వసూలు చేస్తున్నా ఎంత తెలుసా, ఎంత ఇల్లీగల్ దందా. ఒక్క ఎస్ఎఫ్టీకి ఒక్క ఎస్ఎఫ్టీకి నూట డెబ్బై ఐదు రూపాయల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఒక్క ఎస్ఎఫ్టీకి ఒక్క ఎస్ఎఫ్టీకి నూట డెబ్బై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. స్టార్టింగ్లో రాగానే యాభై రూపాయలు ఉండే యాభై రూపాయలు ఉండే ఇప్పుడు దాన్ని నూట డెబ్బై ఐదుకి పెంచిర్రు. వాళ్ళు పోయి ఏందన్నా ఈ వసూలు చేసే కార్యక్రమము ఇట్లా వసూలు చేస్తే మేమేడ తెస్తాం, దందా చేయలేము మేము, మా ఇప్పుడు ఈ ఈ కన్స్ట్రక్షన్ నడపలేము మేము అని చెప్తే నన్నేం చేయమంటావు, పైకి వెళ్ళి ఆలు వీక్తుర్రు, ఇక్కడికి వెళ్ళి ఇది అవుతుంది, అందుకే నువ్వు ఇవ్వాల్సింది, ఇవ్వకపోతే నడవదని చెప్పేసి మేడం మీద కత్తి పెడతా ఉన్నారు. సో కాబట్టి ఇట్లా వసూలు చేసేసి ఇట్లా రకరకాల పేర్లతోటి, ఈ డ్రా పేరుతోటి, హైడ్రా పేరుతోటి, దాని పేరుతోటి, దీని పేరుతోటి కన్వెన్షన్ని కూలగొడతాం, దాన్ని కూలగొడతాం, ఇవన్నీ కూలగొట్టి సంచులు మంచిగా జమ చేసుకొని సంచులు అన్నీ ఢిల్లీకి పంపించిస్తున్నారు పైసలని. సో కాబట్టి మరి ఆ ఎన్నెన్ని రూపాయలు పోతా ఉన్నాయి, ఏం పోతా ఉన్నాయో తెలియదు ఇంకా, కానీ ఇది మాత్రం జరుగుతుంది. ఇంటర్నల్గా కాంగ్రెస్లో నడుస్తున్నటువంటి చర్చ ఇది. ఇక మోసుకపోతున్నాడు వాడు, మోస్తోడేవాడు, కథ ఏంది? ఇలా కాంగ్రెస్ పార్టీకి ఏ కా తెలంగాణ అనేది ఒక ఏటీఎం లెక్క మారిపోయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అకౌంట్లన్నీ ఫ్రీజ్ ఫ్రీజ్ అయి ఉన్నాయి. ఈడీను IT అన్ని ఫ్రీజ్ చేసి పెట్టి, ఎందుకంటే అక్రమ లావాదేవీలు జరిగినాయి అని చెప్పేసి. సో ఇప్పుడు ఇంకా వాళ్లకు తెలంగాణ రాష్ట్రం అనేది ఒక ఏటీఎం లెక్క తయారైంది. మొత్తం వసూలు చేయాలి, దోపిడీ చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకోవాలి, ఇక్కడ పైసలను తీసుకోవాలి, ప్రజల సొమ్ము తీసుకుపోవాలి, ఢిల్లీ గులాంలకు గట్టి రావాలి, పోయి ఢిల్లీ బాసులకు గట్టి రావాలి. ఇది మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. కాంగ్రెస్ పార్టీ అనేది మనం గెలిపించుకోవడం వల్ల మనకేం చేస్తుందో, మనకేం చేయకపోగా మన ఆస్తిని మన మన సంపాదన మొత్తం దోసుకపోయి ఢిల్లీ బాసులకు పెట్టొస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇలా కనపడతలేదు. డీకే శివకుమార్ చాలా దొబ్బేయండి, మీరు చేస్తే చేయరు, లేకపోతే లేరు. ఎందుకు పెట్టాలి నేను మూడు వందల కోట్లు వదులుకున్నాడు ఆయన ఇప్పటికే, రకరకాల వేల కోట్ల రూపాయలు అదయిండు, జైల్లో చిప్పకూడు తిన్నాడు, అన్ని తిన్నా కానీ మీరు నన్ను ఇంకా సీఎం చేస్తారని చెప్పేసి డీకే శివకుమార్ చాలా సీరియస్గా ఉన్నాడు. కాబట్టి నేను ఇయ్యను పార్టీకి ఫండింగ్, మీరు మీరు ఏమని అనుకోరని చెప్పేసి ఆయన చేతులు ఎత్తేసిండు. ఇక చివరికి ఇప్పుడు అంతా కలిపి మన అన్నగారు దాన్ని అంతా హ్యాండిల్ చేస్తూ ఉన్నారు అనమాట, గుంపన్న. సో కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఎవరికి మోస్తా ఉన్నాడు సంచులు వాడు, ఎవరిని ఎక్కడ దోసుకపోయి ఎక్కడ పెడతా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రమే అర్థం చేసుకోవాలి. మొత్తం ఇవాళ మనం బర్బాజ్ అయిపోతా ఉన్నాం. తెలంగాణ సంపాదన మొత్తం దోసుకపోయి ఢిల్లీ గులాంలకు ఢిల్లీకి చేరవేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చర్యలు తీసుకోవాలంటే ఎందుకు తీసుకుంటారు వాళ్ళు తీసుకోరు.
రేషన్ కార్డులకు అక్టోబర్ రెండు నుంచి అప్లికేషన్లు, సర్కారు తీర్పని నెట్టింట విమర్శలు. విధి విధానాలు లేవు, అప్పుడే అప్లికేషన్లు రెడీ, విధి విధానాలపైన స్పష్టత ఇవ్వాలని డిమాండు. గతంలో పెద్ద ఎత్తున ప్రజాపాలన దరఖాస్తులు అవి ఏమయ్యాయో అని ప్రశ్నలు. మళ్ళా ఇంతే, మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటారు, మళ్ళీ సంవత్సరం పాటు నానుస్తారు. అధికారంలో రాగానే అప్లికేషన్లు పెట్టుకోరని చెప్పారు కదా, సంవత్సరం అయిపో వస్తోంది. మళ్ళీ ఒకసారి అప్లికేషన్ తీసుకుంటే మళ్ళీ ఒక సంవత్సరం పాటు మనం టైం పాస్ చేయొచ్చు. అంతకు మించి వీళ్ళు చేసేది ఏమి ఉండదు. వీళ్ళు ఐదేళ్లలో ఐదు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. ఆలోచన చేసుకోండి మీరు.